క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ఈరోజు నీ చుట్టూ ఉన్న ప్రజలకు నీవే క్రీస్తువి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము కలగన దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. యేసు మరలా తిరిగి వస్తున్నందున వీలైనంత మందికి సువార్త ప్రకటించడానికి మనకు కావల్ కారణం ఉంది. మన సందేశం చర్చికి వెళ్ళేవారికి, మంచిగా కనిపించేవారికి మాత్రమే కాదు. ఈ సందేశం మన ప్రపంచం అంటే మనం నివసించే స్థలం మొదలుకొని మొత్తం ప్రపంచానికి సంబంధించినది. మీకు దేవుని రక్షణ సందేశాన్ని అందించటానికి దేవుడు నన్ను మీ వద్దకు ఈ విధంగా యూట్యూబ్ ద్వారా పంపాలని ప్రణాళిక కలిగి ఆ గొప్ప బాధ్యతను నాకు ఇచ్చారు. నేను బాధ్యతగా దేవుడు ఇచ్చే సందేశాన్ని మీ యొద్దకు ప్రతిరోజు చేరవేస్తున్నాను. అదేవిధంగా మీరు వెళ్ళగలిగే ప్రదేశానికి, మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి ఈ సందేశాన్ని తీసుకువెళ్ళడం మీ బాధ్యత. మీరు ఉద్యోగం చేసే ప్రదేశాలలో, పనిచేసే స్థలాలలో క్రీస్తును కలిగి ఉండి క్రీస్తు సందేశాన్ని ప్రకటించేవారిగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని వ్యాపారాల కంటే ఒక వ్యక్తిని క్రీస్తులోకి నడిపించడము గొప్పది. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో రాతి పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము కలిగిన దేవుని ఆత్మతో మా పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. సువార్త బోధించటం, ప్రకటించటం విశ్వాసుల అందరి బాధ్యత. ప్రతి విశ్వాసి బోధకుడే. Every believer is a preacher. బోధించటం ఒకటే కాదు నా ప్రియనేస్తమా, మనకు అత్యంత అవసరమైనది పరిశుద్ధాత్ముడు. ప్రసార మాధ్యమాల్లో సువార్తను ప్రజలకు ప్రకటిస్తున్నారని చెప్పకండి. ప్రతి ఒక్కరూ ప్రసార మాధ్యమాలను చూడలేరు. వాటి ద్వారా అందరూ రక్షింపబడరు. నేటి ప్రపంచంలో టీవీల్లో, సోషల్ మీడియాలో సువార్తను ప్రకటించేవారు చాలామంది చిత్రరూపంగా వస్తారు. కానీ ప్రజలు సమస్యల్లో ఉన్నప్పుడు వారితో మాట్లాడగలిగి వారితో సంబంధం కలిగి ఉండే వ్యక్తి అవసరం. వారికి కావాల్సినది వారి దైనందిన జీవితంలో దైనందిన క్రీస్తు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వే వారికి సంపూర్ణ క్రీస్తు. మీలో ఏదో లోపం ఉందని మీలో మీరు భావించకండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మర్చిపోవద్దు, నీ స్నేహితులకు నీవే క్రీస్తువి. నీ చుట్టూ ఉన్న ప్రజలకు నీవే క్రీస్తువి. మనలో క్రీస్తు జీవించే కృపను దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.